నమస్తే, welcome to N H T V Lifology కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు లైఫాలజీలో మనం ఎలాంటి విషయాలను వదిలేయాలి, వదిలేకపోతే కలిగే నష్టాలేంటి విషయాలు తెలియచేయడానికి మనతో life coach doctor Harish Tenneti గారు ఉన్నారు. వారిని అడిగి వివరంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎలాంటి విషయాలు వదిలేయాలి, ఎలాంటి వ్యక్తులకు మనం దూరంగా ఉండాలి, వీటి గురించి వివరంగా
యా యా చాలా ఇంపార్టెంట్. మనము ఏదైనా సరే గాల్లోకి ఎగరాలి అంటే కొన్ని వదిలిపెట్టేయాలి.
చెప్పండి.
చాలా ఇంపార్టెంట్. ఎంత బరువుగా ఉంటే అంత ఎదగలేం. సో ఇక్కడ నుంచి ఎంత బరువు దించేసుకుంటే అంత మంచిది. మేము మెడిటేషన్ క్లాస్లో అట్లా చెప్తున్నప్పుడు ముందు ఇక్కడ టన్నుల బరువు ఉంటుంది. ఎంతమందిని మోస్తుంటామో ఈ బ్రెయిన్లో, ఎంతోమందిని ఎన్నో ఆలోచనలు మోస్తూ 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 ఉంటాం. ఎంత మోస్తూ ఉంటామో అంత కిందకి వెళ్ళిపోతాం. అందుకని అలాంటివి కొన్ని తీసి వదిలేస్తే చాలా పైకి ఎదుగుతాం. సో అక్కడి నుంచి మనకు నాకు అనిపించింది, ఎలాంటి వ్యక్తులని ఆర్ ఎలాంటి విషయాల్ని వదిలేస్తే ప్రశాంతంగా ఉంటాము. అందరూ ఒక పది నిమిషాలు కూర్చుని ఇది గనక చేస్తే ఆ పాత గొడవలు వదిలే, వాళ్ళతో ఎవరితో ఏదో ఎప్పుడో అన్న మాట వదిలే, వాడెవడో నా గురించి ఆలోచిస్తున్న మాట వదిలే, అట్లా కొన్ని లిస్ట్ ఉన్నాయి. అవి గనక మనం వదిలేయగలిగితే జీవితంలో చాలా ముందుకెళ్తాం, చాలా చాలా ముందుకెళ్తాం. ఎందుకంటే ఏదైతే మనం పట్టుకుంటామో అదే మన పాశం, అదే మన యమపాశమై చుట్టుకుంటుంది. Okay, so very important. మనం దేన్నైతే పట్టుకుంటామో అది మన జీవితంలోకి వస్తూ ఉంటుంది రెగ్యులర్గా. మనకి ఎంఎం వాపి స్మరణ్ మిదం అని చెప్పి మనం ఏదైతే పదే పదే స్మరణ చేస్తూ ఉంటామో అదే మన లైఫ్లోకి వచ్చి తీరుతుంది అంటారు. సో అందుకని దేన్ని గట్టిగా పట్టుకుని మైండ్లో పెట్టుకోవద్దు. సో ఎలాంటి విషయాలు వదిలేయాలి? Number one most important thing, number one, ఇతరులకు సంబంధించిన పర్సనల్ విషయాలు వదిలిపెట్టాలి. ఇతరులు అంటే ఎవరు, మీ సొంత పిల్లలు అయినా కావచ్చు, భార్య భర్త అయినా కావచ్చు, వాళ్ళు మనకంటే ఒక స్టెప్ దూరం. వాళ్ళ పర్సనల్ విషయాలు మనం అడిగి గుర్తుపెట్టుకోకూడదు. చాలా చాలా కష్టమైన పనే. అరే మా ఆయన ఏం ఆలోచిస్తున్నాడు, నేను అడగపోతే ఎలాగా, నా భార్య ఏం ఆలోచిస్తున్నాడు, వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు మాట్లాడుకుందాం. చాలామందికి గొడవలయ్యే, ఎవరైతే ఫ్యామిలీ రిలేషన్షిప్స్లో గొడవలు అవుతాయో నైంటీ పర్సెంట్ వీడి మైండ్లో స్టోరీ తయారు చేసుకుని దానికి తగ్గట్టుగా ఆన్సర్లు ఎత్తుక్కుని ఆలోచిస్తారు.
ఆలోచిస్తూనే ఉంటారు.
So first and foremost thing, అవతల వ్యక్తి వచ్చి నాతో చెప్పి ఏం చేద్దాం అని అడిగితే తప్ప నేను ఊహించుకుని అడిగి దాన్ని పదే పదే నేను తలుచుకుని తలుచుకుని ఇక్కడ బరువు మొయ్యను, ఇక్కడి నుంచి దించేసి వదిలేస్తున్నాను. నేను ఫస్ట్ థింగ్ నేను వదిలేస్తా. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడు నిజంగా మీ నంబరు వెయ్యి కేజీల టన్ను, వెయ్యి టన్నుల బరువు పోతుంది.
కానీ ఈ విషయం తెలిసినా చాలామంది వదిలేయడానికి కూడా ఇష్టపడరు సార్.
వదిలేయడానికి ఇష్టపడరు, because అది అలవాటు అయిపోయింది.
పనికిరాని అన్నీ మైండ్లోనే పెట్టుకుంటారు, అవసరమైన ఉంచుకోరు,
అది అలవాటు చేయాలి. అది చాలా సింపుల్ అండ్ ఈజీ, అలవాటు చేయాలంతే శరీరానికి. ఇప్పుడు సిగరెట్ వదిలేయాలి అనుకుంటారు, వదలలేరు.
వదలలేరు, కష్టమే.
వాళ్ళకి తెలుసు అది చెడ్డ అని చెప్పి, వాళ్ళకి తెలుసు దానివల్ల లంగ్స్ పాడైపోతాయని. ఇంత పెద్ద క్యాంపెయిన్లు ప్రతి సినిమాకి ముందు వేస్తున్నా కూడా వదలలేరు, because అది అలవాటు అయిపోయింది కాబట్టి. అలవాటుని మార్చుకోవడమే, యాజ్ సింపుల్ యాజ్ that. అలవాటు, నాకు ప్రతిదాన్ని అంత ఆలోచిస్తున్నానా, టైం వేస్ట్. ఈ బుర్రలో అంత మ్యాటర్ పెట్టి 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 ఊరికే బరువు పెంచుకుంటున్నా, వదిలేస్తా అనేది అలవాటు చేసుకోవాలి. అందులో దగ్గరున్న వాళ్ళది ఫస్ట్ వదిలిపెట్టడానికి స్టార్ట్ చేయాలి. దగ్గరున్న వాళ్ళది కాకపోతే అట్లీస్ట్ దూరం ఉన్న విషయాలు మనం వదిలిపెట్టడం. ఈ వదిలివేయడంలో రెండు మేజర్ విషయాలు, పాస్ట్ అండ్ ఫ్యూచర్. ఈ రెండిటికి సంబంధించిన భయాలని, ఆలోచనలు వదిలిపెట్టాలి. ఎంత ఈజీగా అయితే అంత ఈజీగా పాస్ట్ గురించి దాన్ని నవ్వి తీసుకోవాలి. మీరు లిటరలీ వెనక ఎప్పుడో జరిగింది, ఆ రోజు నా నన్ను మా ఫంక్షన్లో పిలిచి మా తాత మా నాన్న మా ఏదో అన్నాడు అన్నాకు, అది ఇప్పుడు జరుగుతుందా?
అవును.
లేదు కదా, నేను వదిలేస్తున్నా అనే ఒక చిన్న అవేర్నెస్ తీసుకురావాలంతే. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఎప్పుడూ జరిగిపోయిన దాని గురించి, వాడెప్పుడో ఏదో నిన్ను బూతు తిట్టాడు, వాడు తిట్టింది ఒకసారి అయితే రోజు మనం తలుచుకుని తిట్టుకుంటున్నాం మనల్ని మనం. సో ఎంత డేంజరస్ అంటే అది తెలియకుండానే మన లైఫ్లోకి ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ తెచ్చేస్తూ ఉంటుంది. సో ఎప్పుడో జరిగిపోయిన ఇష్యూని వదిలేస్తున్నా, ఓకే, పాస్ట్ నా ఈ క్షణము తప్ప వెనక జరిగిపోయిన బాధాకరమైన విషయాలని వదిలేస్తున్నా. అది ఫస్ట్లో ఎలా వదులుతామండి, అంత మాట అన్నాడు, నన్ను ఎంత పొడిచాడు, నన్ను ఎంత చేశాడు, నాకు మనసులో గుచ్చుకుంది. ఫస్ట్ ఇవి ఇవి చాలా సింపుల్గా మనం విడగొట్టేయాలి. మనసు లేదు, ఓకే, జరిగిపోయినది ఇప్పుడు జరగట్లేదు, దానివల్ల నేను ఆలోచించి ఆలోచించి ఇప్పుడు ఏ బెటర్మెంట్ రాదు. ఇప్పుడు నేను కూర్చుని ఆ రోజు వాడు నన్ను ఎందుకు తిట్టాడు, ఎందుకు తిట్టాడు వంద సార్లు ఆలోచించినా వాడు మారట్లేదు, నాకు అనవసరంగా పాయిజన్ తయారవుతుంది. సో వదిలేయడం చాలా చాలా ఉత్తమోత్తమమైనది, వదిలిపెట్టేయాలి. ఓకే, చాలా చాలా ఈజీ అండ్ సింపుల్. పాస్ట్ వదిలిపెట్టాలి, సింపులే, నిజంగా నేను చెప్తున్నాను సింపులే. చాలా ట్రై చేయట్లేదు మీరు, అంతే. ట్రై చేయండి అందరూ, ఎవరైనా చూస్తే నేను నిజమా ఇది అంత అంత ఈజీయా, ఒక్కసారి లాస్ట్ నాతో జరిగిన కష్టాలన్నీ బాధలన్నీ వదిలేస్తున్నా అని ప్రయత్నం చేయండి. ఒక్క నలభై ఒక్క రోజులు చేయండి దీక్షలాగా, నా మాట నమ్మి ట్రై చేయండి. ఒక్క ఫార్టీ వన్ డేస్ ఎప్పుడో జరిగిపోయినవి, మా అమ్మతో గొడవ పడినా, తాతతో గొడవ పడ్డా, మామ అత్త వదిలిపెట్టండి. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో తెలుసా, గొడవలాగే ఉంది, ఆ బాధలాగే ఉంది, వాళ్ళు అన్న మాటలు అలాగే ఉంది, మీరు ఎఫెక్ట్ కావట్లేదు. సచ్ అ బ్యూటిఫుల్ థింగ్, అది ఎక్స్పీరియన్స్ చేసి తీరాలి. ఫ్యూచర్కి సంబంధించిన భయం, ఏమవుతుందో తర్వాత, నా కూతురు వెళ్ళింది భయం వస్తుందో లేదో, పెళ్ళైతే తర్వాత ఎలా ఉంటుందో, నేను ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్న డబ్బులు వస్తాయో రాదో, ఇలాగ future which does not exist, లేనే లేదు. ఆ లేని దాన్ని ఎవ్వరూ చెప్పలేరు. అలాంటి చెప్పలేని దాని గురించి నువ్వు ఊహించి భయపడుతున్నావు చూసారా, దాన్ని వదిలిపెట్టాలి.
మనం ఆలోచించు.
ఎందుకంటే ఆలోచనలన్నీ ఇక్కడ ఉన్నాయి, ఆ ఆలోచనలన్నీ నువ్వు తయారు చేసుకుంటున్నావు, ఆ తయారు చేస్తున్న ఆలోచనకి నెగిటివిటీ యాడ్ చేసి పట్టుకుని వేలాడుతున్నావు. వదిలేయ్, సింపుల్ అండ్ ఈజీ, అది ఎగిరిపోతుంది అలా. ఓకే, పాస్ట్ అండ్ ఫ్యూచర్ ఈ రెండింటిని పక్కకు తోసేయాలి, వదిలేయగలగాలి. ఇంకొక వెరీ వెరీ ఇంపార్టెంట్, మన లోపల ఉండే కన్స్ట్రక్ట్, మన గురించి మనం ఒక ఇమేజ్ తయారు చేసుకుంటాం. నేను ఇలాంటి వాడిని, నేను మంచివాడిని. సపోజ్ నా నా నాది ఎగ్జాంపుల్ తీసుకుంటాను, నేను మంచి మంచి విషయాలే చెప్తున్నాను కదా అని నాకు అనిపిస్తుంది. నేను నా ఇమేజ్లో నేను మంచి విషయాలు చెప్పేయాలి, అందరికీ మంచి విషయాలు తెలియాలి అని నేను అనుకుంటా. నా ఇమేజ్లో నేను మంచి విషయాలు చెప్తున్నాను అని ఉంటుంది. ఎవరైనా కింద కమెంట్లో ఏం చెప్తున్నారా నువ్వు, what are you talking nonsense అన్నాడు అనుకోండి, నేను తయారు చేసుకున్న ఇమేజ్కి దెబ్బపడినట్టు అనిపిస్తుంది.
నిజంతో
దాన్ని పట్టుకుని కూర్చుంటా, అయ్యో నేను కరెక్టే చెప్పాను కదా ఎందుకు ఇలా అన్నారు అని. ఒకవేళ ప్యాసివ్గా ఉంటే ఇలాగా, లేకపోతే ఆడంత మాట అంటాడా నన్ను, నానంత మా నన్నంత మాట అంటాడని నీ మైండ్లో తయారు చేసుకున్న ఒక ఇమేజ్కి ఆ ఇమేజ్కి దెబ్బ పడిందేమో అని పట్టుకుని వెళ్ళాడు.
ఇమేజ్ని నిజం
చాలా చాలా ఇంపార్టెంట్. అసలు నేను మంచి కాదు చెడ్డ కాదు, నేను చెప్తున్నా, అది మంచి వాళ్ళకి మంచిగాను చెడ్డ వాళ్ళకి చెడ్డగాను అర్థమవుతుంది. నేను పట్టుకోలేం కదా నేమే, what ever I know, నేను ఎక్కడో పది పుస్తకాల్లో చదివిన విషయం చెప్తున్నా. అందులో మంచి ఉంటే మంచి తీసుకుంటారు, చెడు ఉంటే చెడు తీసుకుంటారు. So I'm not creating my image. So ఇది ప్రాక్టీస్ చేయాలి. నా గురించి నేను నేను ఎంత మంచి కోడలనంటే, ఆర్ నేను ఎంత మంచి అత్తనంటే, ఆర్ నేను ఎంత మంచి భర్తని భార్యనంటే, ఇలాగా నువ్వు మంచా చెడ పక్కన పెట్టు. ఆ ఇమేజ్ తయారు చేయకు. అసలు తయారు చేస్తే దానికి దెబ్బ పడిందని బాధపడతావు. ఇన్ని రోజులు పెంచుకున్న పరువు అండి అంటాడు. నువ్వు కదా పరువు పెంచేసుకున్నావు కదా, ఆ పరువుకో షేప్ ఇచ్చావు కదా, దానికి ఏ రోజు దెబ్బ పడుతుందా అని భయపడుతూ కూర్చోవాలి. నువ్వు డబ్బులు కలెక్ట్ చేసి బీరువాలో పెట్టావు, ఎవడు ఏ దొంగ వచ్చి దొంగతనం చేస్తాడా అని భయపడుతుంటావు.
భయపడుతూనే ఉండాలి,
ఓకే, నువ్వు సంపాదించుకునే టెక్నిక్ నీకు వస్తే ఓ రోజు ఎప్పుడైనా పోయినా పోతుంది అని కాదు, రెగ్యులర్గా పోదు కంపల్సరీగా, రోజు ప్రతిరోజు దొంగతనం అవ్వదు. అయినా మన భయంతో స సగం జీవితం బ్రతకం. సో అందుకని మనలో మనం ఏది తయారు చేసుకున్నా దానికి ఏదో రోజు దెబ్బ పడుతుంది. ఎంత మంచివాడైనా కానీ శ్రీరామచంద్రుడు అంతటి వాడికే నిందలు తప్పలేదు, సీతా సాధ్వికే నిందలు తప్పలేదు. సో మనుషులు మనకి ఏదో రకంగా వస్తాయి. సో నేను తయారు చేసుకున్న పిక్చర్కి దెబ్బ పడకూడదని లేని నా మైండ్లో లేని నా గురించి ఒక పిక్చర్ తయారు చేసి ఆ పిక్చర్కి దెబ్బ పడుతుందేమో అని బాధపడుతుంటాం.
బాధపడుతూ ఉంటా.
చాలా చాలా ఇట్లా గిర్రని తిరుగుతుంది మైండ్. ఇది కనుక అర్థం చేసుకుంటే ఏంటి నిజమే కదా, నేను లేని దాన్ని నన్ను అందరూ మంచి అనుకో, నేను ఎంత సహాయం చేశానండి అని అంటారు. నువ్వు సహాయము చేసేవాడిలాగా నువ్వు ప్రొజెక్ట్ అవ్వాలనుకున్నావు, దానికి దెబ్బ పడుతుంది.
అందుకని రియల్ లైఫ్లో ఏం సాయం చేయాలనిపిస్తే చెయ్యి. ఒక ఇమేజ్ తయారు చేసుకుంటే, నేను మంచి సహాయకుడిని అని ఒక ఇమేజ్ తయారు చేసుకున్నావు, ఆ ఇమేజ్కి దెబ్బ పడి తీరుతుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాగా మనము అర్థం చేసుకుంటే ఆ ఇమేజ్లోకి ఇరుక్కుపోం. ఓకే, ఇంకొక ఫైనల్ ఫోర్త్ పాయింట్, ఇంకా చాలా ఉన్నాయి బట్ ఫైనల్ చెప్తాను. ఒకవేళ గనక మనము ఎప్పుడైనా ఈ ట్రాప్ నుంచి బయటపడాలి అనుకుంటే చాలా చాలా ఇంపార్టెంట్, మనకి సంబంధించిన ఆలోచనలు అవతల వాడి మైండ్లోకి వెళ్ళి దూరి చూడొద్దు. అది ఈజీగా వదిలేయాలి. అంటే నా గురించి వాడు ఏమనుకుంటున్నాడు అంటే వాడి మైండ్లో నా పిక్చర్ ఏమై ఉంటుంది అని మనమే ఊహించుకుని పట్టుకుంటాం.
మనమే అనుకోవాలి
అది వదిలిపెట్టాలి. నా గురించి అవతల వ్యక్తి ఏమనుకుంటున్నాడు, వాడి మైండ్లో నా గురించి చెడ్డ అనుకున్నాడో మంచి అనుకున్నాడో అనే ఒక ఇమేజ్ని నువ్వు తయారు చేయాలనుకున్నావు, దాన్ని వదిలిపెట్టాలి త్వరగా. ఎంత త్వరగా వదిలిపెడితే అంత ప్రశాంతంగా. నన్ను మా అత్త మంచి కోడలు అనుకోవాలి, నేను ఇంత చేస్తున్నా నా కొడుకు ఎందుకండి నన్ను అర్థం చేసుకోడు అంటే, నీ కొడుకు మైండ్లో నువ్వు ఒక మంచి తల్లిగా ఉండాలని ఒక పిక్చర్ తయారు చేసావు, దానికోసం పరుగులు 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 తీస్తారు. సో ఎవడి మైండ్లోనో నీ పిక్చర్ ఎలా ఉంటుందో నీకు అనవసరం, వాడి మైండ్ వాడు తయారు చేసుకుంటాడు పిక్చర్ అనే క్వాలిటీ కనుక డెవలప్ చేసుకుంటే ఇలా వదిలేయచ్చు. ఎంత లైట్ అయిపోతుందంటే శరీరము గాల్లో తేలుతున్నట్టు ఉంటుంది. నిజంగా కూడా ఇది ప్రాక్టీస్ చేయాలి. దట్ నా గురించిన ఇమేజ్ అవతల వాడి మైండ్లో ఏముంది అన్నది నాకు అనవసరము, నేను న్యాయం. అందుకే మనకి ఎటు తిరిగినా ఒకటే మాటకు వస్తుంది, ధర్మం ఫాలో అవరా, నువ్వు ఎవడి గురించి ఏం నీకెందుకు, what is right do that, righteousness ధర్మము ఫాలో అయితే నీకు ఏ కాంప్లికేషన్స్ ఉండవు. నువ్వు ధర్మం ఫాలో అవుతూ వాడిని చెడ్డ అనుకున్నా ప్రాబ్లం లేదు, మంచి అనుకున్నా ప్రాబ్లం లేదు, నీ నీ ఇమేజ్ వాడి మైండ్లో ఏముంది అన్న నీకు సమస్యనే కాదు. నైంటీ నైన్ పర్సెంట్ సమస్యలన్నీ దీనివల్లే వస్తాయి. ఆల్ కష్టాలు. నా గురించి ఎన్ని మాటలు అన్నారండి, ఎంత నా గురించి ఎలా అనుకు ఇంత చేశానండి, అన్నీ వాళ్ళ మైండ్లో ఇమేజ్.
కొన్ని ఊహించుకుంటారు ఆల్రెడీ, ఇదిగో నా గురించి ఇదిగో చెప్పినట్టున్నాడు చూసారా, మాట అలాగే ఉంది అట్లా అంటుంటుంటారు కదా సార్,
అబ్సల్యూట్లీ చెప్పాను చూసారు, ఇమేజ్ ఊహించేసుకుంటారు. ఇంకా వాళ్ళ మైండ్లోకి వెళ్ళిపోయి వాళ్ళ మైండ్లో ఏం జరుగుతుందో వీడు ఊహించుకుంటారు.
వీళ్ళే అనేసుకుంటారు.
సో అది వదిలిపెట్టడం చాలా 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 ముఖ్యం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్గా, ఇదంతా మైండ్ రిలేటెడ్ చెప్పాను, ఫిజికల్గా వదిలిపెట్టాల్సిందే. శరీరానికి కావాల్సిన ఇంధనాన్ని మార్చొద్దు. శరీరానికి ఇంధనము నీరు, గాలి, ఓకే, మంచి ఆహారము అలా ఉంటే దాన్ని ఇంధనాన్ని మారుస్తారు. అంటే నీరు బదులు ఆల్కహాలు లేకపోతే డ్రింక్, కార్బోనేటెడ్ కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి ఇస్తారు. అవి చాలా చాలా డేంజరస్. శరీరానికి కావాల్సిన గాలిని స్మోక్తో కానీ అట్లా పొల్యూషన్ చేస్తారు. అలా కాకుండా న్యాచురల్గా ఈ శరీరానికి కావాల్సిన ఇంధనం కరెక్ట్ రూపంలో ఇవ్వాలి, మిగతావన్నీ వదిలిపెట్టేయాలి. Okay, one.
సెకండ్ వచ్చేసి ఎంత కుదిరితే అంత మన అలసటని, బాడీ యొక్క క్లాక్ని సెట్ చేయడానికి ట్రై చేయండి. బాడీ క్లాక్ లేనివన్నీ వదిలిపెట్టండి. అంటే నిద్రపోయే టైంలో ఫోన్ ఉన్నా వదిలిపెట్టండి. బాడీ క్లాక్కి తగ్గట్టుగా గనక మనం పట్టుకుంటే బాగుంటుంది. బాడీ క్లాక్కి సెట్ కానివి ఏదున్నా సరే వదిలిపెట్టండి. నాతో అవ్వట్లేదండి, నాకు ఎసిడిటీ వచ్చినా ఆఫీస్ జాబ్ తప్పదా, మెల్లగా వదిలిపెట్టండి. Try it. చెయ్యగలము, అందరము చేయగలం. చెయ్యలేము, నాతో అవ్వదు, ఈ జాబ్ నాకు అవసరము అంటే ఖచ్చితంగా ఇంకో జాబ్ వస్తుంది. నీ శరీరముకి తగ్గట్టుగా నువ్వు స్లోగా మ్యానిపులేట్ చేసుకో. Very very important. Okay, చాలా చాలా ఇంపార్టెంట్. నిద్ర ఆర్ సూర్యుడి ప్యాటర్న్ ప్రకారం ఫాలో అవ్వండి, లేనివన్నీ వదిలిపెట్టండి. ఓకే, ఇది ఫిజికల్. థర్డ్ ఫిజికల్లో వచ్చేసి ఎప్పుడు కూడా నీ శరీరాన్ని మొద్దు ఆర్ జడముగా మార్చే మాయని వదిలిపెట్టాలి. ఆర్ ఆ జడ పదార్థంగా మనం ఒక చోట ఉండిపోతాం చూసారా, అది ఎప్పుడు ఉండకూడదు. శరీరాన్ని మూవ్మెంట్ చేస్తూ ఉండాలి. అన్ని జీవులు ఇలా పడుక్కుని ఉంటే మనం నించుని ఉన్నాం కదా, మనకు మూమెంట్ అనేది చాలా చాలా అవసరం. సో కంపల్సరీగా movement of a human being important. లేకపోతే జడ పదార్థము చేరి మన బాడీ లోపల అన్ని రుగ్మతాలు, అన్ని రోగాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. వదిలిపెట్టాలి. Third, fourth very very important, దేన్ని కూడా ఏ ఫిజికల్ ఐటమ్ని ఇక్కడ ఎక్కించుకోకూడదు. డబ్బు పర్స్లో ఉన్నంత వరకు గుడ్, డబ్బు తలకెక్కకూడదు. ఓకే, కామము అక్కడ వరకు ఉన్నంత వరకు ఓకే, అది తలకెక్కకూడదు. క్రోధము, కోపము ఏదైనా అక్కడ వచ్చింది ఒక మాట అన్నామంటే అంతవరకే, అది ఇక్కడ ఎక్కకూడదు.
అంతవరకే.
అలాంటివన్నీ వదిలిపెట్టారు. ఎంత త్వరగా వదిలిపెడితే అంత బెటర్గా ఉంటుంది లైఫ్. హోప్ ఇలా వదిలిపెట్టడం అర్థం చేసుకుంటే బాగుంటుంది.
కష్టమే, చిన్న పదమే కానీ అది ఆచరించడం చాలా కష్టం సార్.
కష్టము కష్టం ప్రాక్టీస్ చేయడమే మజా లైఫ్లో.
ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళే ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ అయినా కూడా గతం తాలూకు వాళ్ళకి లైఫ్ డ్యామేజ్ అయ్యి ఉంటుంది. ఆ ఇంపాక్ట్ ఇప్పుడు కూడా పడతానే ఉంటుంది, ఆ ప్రభావం ఆ ఫ్యామిలీ మీద కూడా.
యా,
అప్పుడు వాళ్ళు దాన్ని ఎలా ఓవర్కమ్ చేయగలుగుతారు?
నేను అంటున్నాను కదా, మీకు పడుతోందేమో అని అనుకుని వాళ్ళ ఊహలోంచే తీసుకొచ్చి ఇప్పుడు పడుతున్నారు. ఇప్పుడు పాస్ట్లో ఒక ఏదో ఏదో ఎపిసోడ్ జరిగింది, నాన్న ఇంట్లోంచి తీసేశాడు బయటికి, వాళ్ళు లేకపోతే ఏదైనా మొగుడు ఇంకొకరిని ఎవరితోనో వెళ్ళిపోయాడు, ఇలాంటివో సీన్ జరిగింది. అయిపోయిన సీన్ని ఇప్పుడు తలుచుకుని ఇప్పుడు ఎవరు ఎఫెక్ట్ చేసుకుంటున్నారు?
వాళ్ళకి వాళ్ళే
వాళ్ళకి వాళ్ళే. ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎవరిని హామ్ చేయలేరు, వాళ్ళకి వాళ్ళే. ఎంత కొట్టినా నేను లేవగలను అనేవాడిని కొట్టరెవరు. నువ్వు ఒక్క దెబ్బ కొట్టగానే పడిపోతారు వీళ్ళు అనేవాడిని కొడుతూనే ఉంటారు. అందుకని వెరీ వెరీ ఇంపార్టెంట్, నీకు జరిగిపోయిన దాని గురించి నువ్వు ఇప్పుడు వంద రోజులు కూర్చుని కంటిన్యూస్గా ఏడ్చినా మార్పు రాదు అన్న విషయం తొందరగా గమనించాలి. బాధ ఉంటుంది, కొంచెం ఆ ఇబ్బంది ఉంటుంది, it's okay, that has taken.
Past is past అనుకోవటమే.
మన పాస్ట్లో ఒక ఒక సీన్ అయిపోయింది, ఆ ఆ ఫార్మాట్లో నాకు వచ్చింది, I have taken it, now I have to come out of it అనేది త్వరగా నేర్చుకుంటే అప్పుడు మోసము నిన్ను నువ్వు చేసుకో. ఎవరో మోసం చేశారు, వెరీ గుడ్, ఆ మోసం మనని మనం చేసుకుని నేను మోసపోయాను నేను మోసపోయాను అనుకుంటే నువ్వు పాస్ట్ని వదలలేక ఇప్పుడు పట్టుకుని వేలాడడం వల్ల నీ జీవితానికి నువ్వే అన్యాయం చేసుకునేవాడు అవుతావు.
ఓకే.
ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ వదిలేశారని చెప్పి వాడు మందు దాగి సిగరెట్ దాగి ఎవరిని డ్యామేజ్ చేస్తున్నట్టు, ఎవరి కోసం డ్యామేజ్ చేస్తున్నట్టు, అసలు ఇంపాసిబుల్ దాన్ని బ్రేక్ చేయడం.
తనని తానే చేసుకుంటున్నాడు.
సో అందుకని వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎవడి జీవితం కోసమో ఎవరి లైఫ్ కోసమో పాస్ట్ని పట్టుకుని వేళ్లాడకు, చాలా చాలా ఇంపార్టెంట్. కష్టం ఫస్ట్లో కొంచెం ఆ బాధ ఉంటుంది, బాధని అప్రిషియేట్ చేయాలి. అవును నేను అంత ఇన్వాల్వ్ అయ్యాను, బాధ ఉండదా, మనిషిని కాదా? బాధ ఉన్నా ఆ బాధ నా ముందు జీవితాన్ని ఆపదు అనే విషయం చాలా చాలా. ఇదే సింపుల్ గొప్ప వ్యక్తులకి మీడియోక్రిట్ అండ్లో గ్రేడ్ పీపుల్కి ఉండే డిఫరెన్స్ ఏంటంటే, వాడు పాస్ట్ని పట్టుకుని వేళ్ళాడు, వాడు ముందుకు వెళ్ళి నేను అది తెలుసుకున్నాను కదా, I'm one incident more intelligent, అలాంటి సీన్ జరిగితే నేను ఈసారి పట్టేస్తాను, అలాంటి సీన్ జరిగితే నాకు తెలిసిపోతుంది, I'm intelligent, I'm becoming more and more intelligent that okay ఇలా నేను మోసపోయానేంటి, ఆ అమ్మాయి అనగానే ఓ ఇంట్లో నుంచి డబ్బులు దొంగతనాలు చేసి తెచ్చానేంటి, I should not do that anymore అనేది తెలుసుకోవడమే జ్ఞానం, అనేది తెలుసుకోవడమే కొంచెం లైఫ్ని బెటర్గా బ్రతకడం.
వాళ్ళు టేకింగ్ ఈజీ చేస్తారు.
ఓసారి ఇందులో స్టాక్స్లో డబ్బులు పెట్టాడు, పోయాయి, మళ్ళీ పెడతా మళ్ళీ పెడతా అంటే మూర్ఖత్వం.
మూర్ఖత్వం.
సో అలాగ గెలుచుకుని నేర్చుకుని గెలుచుకుంటూ ముందుకెళ్ళడమే చాలా ఇంపార్టెంట్. ఇది తెలియక అక్కడ ఆగిపోతారు చాలా. అందుకనే ఎప్పుడు ఇది పాస్ట్ని వదిలిపెట్టేసేసి ముందుకు వెళ్ళడానికి ఏం బెస్ట్గా నన్ను నేను మార్చుకోవచ్చు అని తెలుసుకోవాలి.
మనం ఒక వ్యక్తిని బాగా ప్రేమించి అతను మారతాడు మారతాడని అనుకుంటాం, కానీ అతనికి దూరంగా ఉండలేం, వదిలేయాలనుకుంటాం. ఇది ఎలాగా?
చాలా ఇంపార్టెంట్. ఎవరినైనా వదలలేక, అంటే వాడు మన వదిలేశాడు, వాడు వాడి జీవితాన్ని వాడు ముందుకు వెళ్ళిపోయాడు, మనం వదలలేకపోతున్నాం చూసారా, అది గ్రేటెస్ట్ ఫార్మ్ ఆఫ్ స్లేవరీ అంటారు. మనకిప్పుడు భారతదేశంలో జరుగుతున్నది కూడా, ఎప్పుడో బ్రిటిష్ వాడు వదిలి వెళ్ళిపోయినా వాడి యొక్క ఆలోచన విధానాన్ని వదలలేకపోతున్నాం. అది మనం చెప్తే బాధేస్తుంది కూడా చాలామందికి. ఎప్పుడో వదిలేసిన బ్రిటిష్ వాడు వాడు చెప్పిన రూల్స్ ఇంకా మనము పట్టుకుని వేలాడుతున్నాం చూసారా. అలాగా మన జీవితంలో ఎవడో వద్దు నువ్వు నాకు అని వెళ్ళిపోతే, నేను మర్చిపోలేకపోతున్నాను మర్చిపోలేకపోతున్నాను అన్నారంటే, నువ్వు వాళ్ళ కింద పని వాళ్ళలాగా స్లేవ్ లాగా, పని వాళ్ళైనా ఇంకా డబ్బులు తీసుకుని చేస్తారేమో, స్లేవ్ వాడు కాలుతో తన్నినా తొక్కినా పడుంటున్నావు అంటే నీ జీవితం యొక్క విశిష్టతని తెలుసుకోలేక, భగవంతుడిచ్చిన ఈ గిఫ్ట్ని అర్థం చేసుకోలేక తప్పుదారి పట్టిపోతున్నావు అని అర్థం. అలాంటి వాళ్ళని వదిలిపెట్టాలి అంటే నువ్వు ఇన్ని రోజులు గనక అవతలవాడు రెస్పాండ్ అవుతాడు అని నువ్వు మంచిగా ఉంటే నువ్వు బిజినెస్ చేస్తున్నట్టు లెక్క. అవతలవాడు ఎలా ఉన్నా సరే నేను పర్ఫెక్ట్గా చేశాను లేదా ఇన్ని రోజులు ధర్మం కరెక్ట్గా ఉన్నాను, ఇంకా వాడు తీసుకోపోతే వాడు వెనకాల వెళ్ళను నేను, నేను I will live my life another way special way అనేటట్టుగానే ఆలోచించుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియని పాయింట్. వాడు మోసం చేసి వెళ్ళిపోయాడు కదా అన్నాడు. ఆహా కాదు కాదు, వాడు మోసం చేసి వెళ్ళిపోతే నువ్వు ఎంత బాధపడతాను, నేను ఇన్ని రోజులు నిన్ను ప్రేమించాను కాబట్టి నువ్వు నన్ను ప్రేమగానే చూసుకోవాలి అనడం బిజినెస్ అవుతుంది అనే బ్రూటల్ సర్జికల్ బ్రూటాలిటీ అంటారు. అలా ఉండాలి లిటరలీ.
ఓకే, నేను ట్రై చేశాను బాస్, నేను నా సైడ్ నుంచి కరెక్ట్గా ఉన్నాను, అవ్వలేదా that's okay అని కట్ చేసి తీసేయగలగాలి. ఇన్ని రోజులు నా చెయ్యే అయినా కూడా అది ఒకటి ఫంగస్ వచ్చేసి పాడైపోయిందంటే కట్ తీయాల్సిందే.
తీసేయాల్సిందే.
అది అంతే మూర్ఖత్వమో లేకపోతే అంత మొండిగా ఎలా ఉంటామో కాదు, అది needed. That is how you live life. అంతే. జీవితాన్ని, ఆ జీవితం యొక్క ప్రవాహాన్ని ఆపకూడదు. చాలా చాలా ఈ ఒక్క పవర్ వచ్చిందంటే శరీరంలోకి జీవితం మారిపోతుంది. దట్ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, అయిపోయింది అయిపోయింది. నేను భగవంతుడి యొక్క ప్రవాహాన్ని ఆపలేను, భగవంతుడి యొక్క డెసిషన్ని నేను నా మైండ్లో మార్చలేను. చాలా ఇంపార్టెంట్. ఎవడు నా జీవితంలోకి రావాలి నాకు చెప్పి రాలే. నేను ఈ నాకు ఈ ఫాదర్ కావాలి, ఈ మదర్ కావాలి, ఈ బాయ్ ఫ్రెండ్ కావాలి నేను కోరుకుని రాలేదు ఇక్కడికి. అలా ఆయన పంపించాడు, ఆయన అలా తీసుకెళ్ళిపోతాడు.
వచ్చారు,
నువ్వు మధ్యలో భగవంతుడి యొక్క తెలివితో నేను ఫైట్ చేయాలనుకుంటే మాత్రం ఓడిపోతాం. అది యూనివర్సల్ లా. That నీ లైఫ్లోకి ఎవడు రావాలి, ఎవడు పోవాలి, ఏ సక్సెస్ రావాలి, ఏ సక్సెస్ పోవాలి, అంత క్లియర్ కావ్ నీట్గా నువ్వు దాన్ని తెలుసుకుంటే ప్రయత్నము చేస్తావు, తర్వాత దాన్ని అట్లా వదిలిపెడతావు.
దేవుడి చేతిలో ఉంటాం.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది తెలుసుకోవాలి.
Thank you so much sir. విన్నారు కదండి డాక్టర్ గారు చెప్పినట్లు ఏ విషయాన్ని వదిలేస్తే మనం ప్రశాంతంగా ఉంటామో అవి వదిలేస్తే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఇది నాటి లైఫాలజీ ప్రోగ్రామ్. మరో ప్రోగ్రాంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.